Hi guys, welcome back to our channel Mounika బెంగళూరులో. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది బెంగళూరులో అయితే మా హస్బెండ్ రిలేటివ్స్ బర్త్డే ఉంది, వాళ్ళ పాపది థర్డ్ బర్త్డే. సో మేమైతే ఈవినింగ్ రెడీ అయితే వెళ్తున్నాం. నాకైతే ఈ డ్రెస్ చాలా బాగా ఇష్టము. నాకు బ్లూ కలర్ అంటే చాలా బాగా ఇష్టము. సో అందుకే ఇంకా ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. ఒక నల్ల పూసలు వేసుకున్నాను చిన్నది, ఇంకా బ్యాంగిల్స్ అండ్ ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకున్నాను. ఈ డ్రెస్ అయితే నాకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. నేను ఇది ఇన్స్టా పేజీలో తీసుకున్నాను. ఎక్కువగా కుర్తీస్ అయితే నేను ఇన్స్టా పేజీలోనే తీసుకుంటాను. సో ఇది కూడా ఎప్పుడో లాస్ట్ ఇయర్ తీసుకున్నాను, బట్ నాకు చాలా అంటే ఇష్టము. ఇంకా ఈవినింగ్ హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చాకైతే క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తున్నాము. బట్ వాళ్ళు ఫోన్ చేసింది సిక్స్ థర్టీకి, మేము బర్త్డే చేస్తాము, మీరు ఆ లోపు రండి అన్నారు. పాపకి ఈరోజు డ్యాన్స్ క్లాస్ ఉంది. సో అందుకే ఇంకా మాకు లేట్ అయిపోయింది, సెవెన్ థర్టీ ఎయిట్ అయింది. మీరైతే సెలబ్రేట్ చేసుకోండి, మాకు కొంచెం లేట్ అయింది అన్నాము. సో వాళ్ళు సరే అన్నారు. వాళ్ళు ఉండేది మాత్రము హెబ్బాల్ సైడ్, మేము ఉండేది కొంచెం దూరము. ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా నైట్ కదా, అందరికి ఆఫీసెస్ అయిపోతాయి. సో ఎక్కువగా ట్రాఫిక్ అయితే ఉంటుంది. ఇక్కడైతే ఇంకా గణేష ఫెస్టివల్ కదా, ఎక్కడ చూసినా గణేశాలనే పెట్టారు. ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. మనమైతే ఒకసారి ట్రాఫిక్లో ఇరుక్కుపోయినామంటే ఇంక అంతే కదా. సో మాకు కూడా చాలా టైమ్స్ అలానే అయిపోయింది. కొంచెం దూరం వెళ్ళేసరికి అడుగు అడుగున ట్రాఫిక్ ఉండింది. ఇంకా నైట్ టైం కాబట్టి ఇంకా అడ్జస్ట్ అవ్వకుండా వెళ్ళాలి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే కొంచెం తక్కువగా ఉంటారు. ఇంకా త్రీ ఓ క్లాక్కి ఆ టైంలో కూడా ఫుల్ రష్ ఉంటారు, ఎందుకంటే త్రీ ఓ క్లాక్కి బెంగళూరులో స్కూల్స్ అయిపోతాయి. మేము వెళ్తున్నది మాత్రం ఔటర్ రింగ్ రోడ్ నుండి. బెంగళూరు అయితే ఎంత ఎక్స్టెండ్ అయిందో తెలుసా. ఇది ఔటర్ రింగ్ రోడ్లో కూడా ఇంత ట్రాఫిక్ ఉంటుంది. సో మన హైదరాబాద్లో అయితే ఔటర్ రింగ్ రోడ్లో అయితే చాలా పీస్ఫుల్గా చాలా త్వరగా వెళ్ళిపోతాం కదా. సో ఇక్కడ చూడండి ఎంత ఎక్స్టెండ్ అయిపోయిందో బెంగళూరు అయితే. సో ఇదంతా ఇక్కడ మెట్రో వర్క్ కూడా జరుగుతుంది. సో అందుకే ఎక్కువ ట్రాఫిక్ ఉంది. మళ్ళీ కొంచెం దూరం పోయాకైతే ట్రాఫిక్ ఏముండదు, మళ్ళీ కొంచెం దూరం పోతే ట్రాఫిక్ ఉంటుంది. ఇంకా ఇట్లే అయిద్ది మనం నైట్ టైం జర్నీస్ చేస్తే. మళ్ళీ ఆఫ్టర్ టెన్ తర్వాత తక్కువ ట్రాఫిక్ ఉంటుంది. సో మనం ఈజీగా వెళ్ళొచ్చు. కానీ నాకు ట్రాఫిక్లో ఉంటే అయితే ఆ కార్ స్మెల్కి అయితే అస్సలు పడదు, కొంచెం వామిటింగ్ వచ్చేలా అనిపిస్తుంది. ఇక్కడైతే బస్సులో అయితే కర్ణాటక వాళ్ళకి ఫ్రీ, మన తెలంగాణలో అయితే తెలంగాణ వాళ్ళకి ఫ్రీ అయినట్టు కర్ణాటక వాళ్ళకైతే ఫ్రీ ఉంటుంది. బట్ నాకైతే కర్ణాటకకు వచ్చి సెవెన్ ఇయర్స్ అయింది కదా, బట్ నేను ఇక్కడ ఏమీ తీసుకోలేదు. నేను ఎక్కువగా బస్సులో కూడా వెళ్ళను, ఎప్పుడైనా ఎప్పుడో ఫ్రెండ్స్తో వెళ్తే మాత్రమే బస్సులో జర్నీ చేస్తాను. ఇంకా నైట్ టైం ఎక్కువగా ట్రావెల్స్ కూడా వాళ్ళు ఎయిట్ ఓ క్లాక్కి అలా అందరినీ పిక్ చేసుకుంటారు కదా, అందుకే ఎక్కువ రష్ అనిపిస్తారు. సో నాకైతే వామిటింగ్ వచ్చేలా ఉందని అయితే ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాను. నాకు సిటీలో అయితే క్యాబ్స్ ఎక్కువగా పడదు. సో మనం నార్మల్గా ఎటైనా జర్నీ చేసేటప్పుడు కార్లో ఎంతసేపు అయినా కూడా ఓకే, కానీ సిటీలో అయితే నాకు ఆ పొల్యూషన్కో ఏమో అర్థం కాదు కానీ ఎక్కువగా హెడేక్, వామిటింగ్ లాగా అనిపిస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ అయితే మేము రీచ్ అయిపోయినాము క్వార్టర్ టు ఎయిట్ కల్లా. సో ఇక్కడైతే డ్రాప్ చేశారు. ఇక్కడ నుండి కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తే అయితే అక్కడ వాళ్ళ హౌస్ ఉంది, ఇండిపెండెంట్ హౌస్. సో మేమైతే ఇక్కడికి రావడం ఫస్ట్ టైము, కన్ఫ్యూజ్ అయిపోయాం అటా ఇటా అని. మళ్ళీ అసలు చిన్నగా ఉంది రోడ్డు. మేము వెళ్ళేసరికి బర్త్డే కూడా ఫినిష్ అయిపోయింది ఆల్మోస్ట్. ఎందుకంటే చిన్న పాప కదా పడుకుంటుందని అయితే వాళ్ళు ఎర్లీగా చేశారు. ఇంకా మాకైతే ఇంకా కేక్, చిప్స్, జిలేబీ పెట్టారు. ఇంకా మా పాపకైతే కాఫ్ ఉంది వద్దు అని చెప్పినా కూడా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కేకు, సో ఇంకా తినింది. ఈ ఒక్కరోజుకి అడ్జస్ట్ అయిపోతాం అని అయితే అనుకున్నాను. ఈ పాప బర్త్డే, సో ఇంకా తను కూడా డ్రెస్ చేంజ్ చేసుకునింది. ఇంకా పిల్లలైతే ఇక్కడ అందరూ ఆడపిల్లలే ఉన్నారు, ఫోర్ మెంబర్స్. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేశారు. మా పాప అయితే అన్ని బెలూన్స్ అయితే తీసుకొచ్చుకొని అయితే ఆడుకుంటున్నారు. ఇద్దరు పిల్లలు అయితే ఇంకా బయటికి పోతే చాలు ఎంజాయ్ అయ్యే వాళ్ళకి. అసలు మేమైతే ఎర్లీగా వచ్చేవాళ్ళము. నేనైతే ఆఫ్టర్నూనే బుక్ చేసుకొని వచ్చేదాన్ని. ఈరోజు పాపకి డ్యాన్స్ క్లాస్ ఉంది. సో ఒక్క డ్యాన్స్ క్లాస్ మిస్ అయినామంటే మేడం వార్నింగ్ ఇస్తుంది. సో అందుకనేసి అయితే డ్యాన్స్ క్లాస్ ఉంది, ఇంకా అది వదిలేసి రావడం ఎందుకనేసి అయితే ఫస్ట్ అటెండ్ అయ్యి వచ్చాను. అందుకే నాకు మాకు ఆల్మోస్ట్ లేట్ అయిపోయింది. మా హస్బెండ్ బుక్ చేసుకొని వెళ్ళు, నేను బైక్ మీద వస్తానన్నారు. ఇంకా క్లాస్ మిస్ అయితే ఇంకా వాళ్ళు వీక్లీ చెప్పేదే ట్వైస్, అందులో ఒక క్లాస్ మిస్ అయిందామంటే ఇంకా పోయి ఎందుకు అనిపిస్తుంది నాకు. ఇంకా పిల్లలకి కూడా ఇంట్రెస్ట్ పోతుంది. వీక్లీ త్రీ డేస్ ఉంటే class okay, but two days ఉంటే ఇంకా ఎక్కువగా ఇంట్లో కూడా ప్రాక్టీస్ చేయట్లేదు. పిల్లలైతే అందరూ కలిసి బబుల్తో గేమ్ ఆడుతూ ఉన్నారు. ఇదైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. అది పెద్దగా ఓపెన్ చేస్తే అందులో నుంచి వెళ్తే బబుల్స్ వస్తున్నాయి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా పిల్లలందరూ ఒక దగ్గర కలిస్తే అయితే ఆ ఎంజాయ్మెంటే వేరు కదా. ఇంకా డిన్నర్ అయితే మేము ఏమేం చేశారంటే వాళ్ళ ఇంట్లో బగారా రైస్ చేశారు ఆంధ్ర స్టైల్లో, but white rice, chicken, sambar, kebab and paneer curry కూడా చేశారు. చాలా బాగున్నాయి ఫుడ్ అయితే. ఇంకా కొంచెం Andhra style, Telangana style. So ఇక్కడ ఉంటే ఆంధ్ర స్టైల్ ఫ్రెండ్స్ ఉంటారు, తెలంగాణ స్టైల్ ఫ్రెండ్స్ ఉంటారు. సో ఇద్దరికి ఇష్టమయ్యేలాగా అయితే వంటలు చేస్తాము. ఇదైతే చికెన్ అండి. చికెన్ కూడా బాగుంది, బట్ కొంచెం ఎక్కువగా కుక్ అయిపోయింది, మెత్తగా ఉంది, కానీ టేస్ట్ మాత్రం బాగుంది. రైతా కూడా ఉంది. ఇంకా రైతా ప్లస్ మళ్ళీ పెరుగు, లాస్ట్లో అయితే డ్రింక్స్ ఇవన్నీ మా పిల్లలు ఇంకా ఎంత కాఫ్ వచ్చినా కూడా అసలు ఆగకుండా అన్నీ తినేశారు. వద్దని చెప్తే మాత్రం అసలు వినలేదు. ఇంకా అందుకే ఇంకా బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటివి అయితే మనం కండిషన్స్ పెట్టడం తప్పు కదా. సో అందుకే ఇంకా వన్ డేకి అయితే అడ్జస్ట్ అయిపోయాను. బట్ నాకు ఇంకా నైట్ అయితే పిల్లలతో కాఫ్ ఎక్కువగా ఉంటుంది. మేము అక్కడే రిటర్న్ అయిపోయేసరికి అయితే నైన్ థర్టీ అయింది. ఇంకా నైట్ అయితే ఎక్కువగా ట్రాఫిక్ అయితే ఏమీ లేదు. సో ఈజీగా వెళ్ళిపోతాం అనుకున్నాము. ఎందుకంటే నైట్ టెన్ తర్వాత ఎక్కువగా ట్రాఫిక్ ఏమి ఉండదు, ట్రావెల్స్ నడుస్తాయి. సో అందుకే ఇంకా మేము కొంచెం లేట్గానే వెళ్దామని అయితే డిసైడ్ అయిపోయాము. మళ్ళీ ఎయిట్ థర్టీకి అలా వెళ్తే మాత్రం ఇంకా ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. నైన్ థర్టీకి అలా ఇక్కడ నుండి బయలుదేరితే అక్కడికి మా ఇంటికి వెళ్ళేసరికి ఒక టెన్ అలా అయ్యిద్ది.
ఇది అయితే కళ్యాణ్ నగర్లో గణేష విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంటుంది, చాలా ఫేమస్ టెంపుల్. చూడండి ఎంత పెద్దగా ఉందో. మనం రోడ్ సైడ్ వెళ్తూ ఉంటే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ మెట్రో వర్క్ జరుగుతుంది కదా, ఆ తర్వాత మనం మెట్రోలో పోతూ ఉంటే అయితే ఇంకా క్లియర్గా కనిపిస్తుంది. చాలా పెద్దగా అంటే మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు గణేషాన్ని చూసి. ఇంకా గణేష ఫెస్టివల్ వస్తుంది కదా, ఇంకా మనము ఒక వన్ వీక్ అయితే ఫుల్ సెలబ్రేషన్సే. ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసాము. ఫుల్ నైట్ అయితే రోడ్స్ అయితే చాలా పీస్ఫుల్గా ఉన్నాయి మా సైడ్ అయితే. ఇంకా మా పిల్లలకైతే నిద్ర ఏం రావట్లేదు. అక్కడ కొంచెం రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారు, అవి ఎప్పుడు ఓపెన్ చేద్దామా అని అయితే అందుకే కార్లో కూడా పడుకోలేదు. పిల్లలకి ఏదైనా గిఫ్ట్స్ ఇస్తే ఎప్పుడు ఓపెన్ చేద్దామని అలానే ఉంటుంది కదా పిల్లలకి. సో మనకు కూడా అంతే కదా, ఎవరైనా ఏమైనా ఇస్తే రిటర్న్ గిఫ్ట్స్ ఇందులో ఏముంది అనేది ఎగ్జైట్మెంట్ ఎక్కువగా ఉంటుంది. బట్ అందులో ఏముందని వాళ్ళు ముందే గెస్ చేశారు. మీరు కూడా ఫుల్ వీడియో అయితే చూడండి స్కిప్ చేయకుండా. మేము వచ్చేసరికి టెన్ టెన్ ఫిఫ్టీన్ అలా అయింది. ఇంకా అత్తయ్య మాత్రం ఇంట్లోనే ఉన్నారు. సో మా అత్తమ్మకి అయితే బ్యాక్ పెయిన్ ఉంది కదా, అందుకే ఇంకా తను రాలేదు, మేమే వెళ్ళిపోయాము. బర్త్డే అయితే మా అత్తమ్మ వాళ్ళ అన్నయ్య కొడుకు కూతురుది. సో మాకు దగ్గర రిలేటివ్సే, వాళ్ళు కూడా బెంగళూరులో ఉంటారు కాబట్టి ఇంకా వెళ్ళాల్సి వచ్చింది నైట్ అయినా కూడా. ఇక్కడైతే పిల్లలు గిఫ్ట్స్ ఓపెన్ చేస్తున్నారు. ఒకటేమో geometrical box and sketches, pens, small book ఉంటుంది కదా డ్రాయింగ్ది, సో అది ఇచ్చారు. ఇంకా పిల్లలు అవన్నీ ఓపెన్ చేసి చూస్తున్నారు. ఇంకోటి ఎరేజర్స్ ఉంటాయి కదా సెల్ ఫోన్, సో అది ఇచ్చారు మా పెద్ద పాపకైతే. మాకైతే ఎక్కువగా ఇవే గిఫ్ట్స్ వస్తాయి. ఇందులో మాత్రం మేము ఏమీ యూస్ చేయము, ఎందుకంటే మాకు స్కూల్లోనే ఇవన్నీ ప్రొవైడ్ చేస్తారు. ఎరేజరు, పెన్సిల్, పెన్స్ అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో మేమైతే ఎక్కువగా బయట కూడా పర్చేస్ చేయము. ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఏవి స్కూల్కి అలో ఉండవు. సో ఇంట్లోనే ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు అనేసి అయితే ఇంకెవరికైనా ఇచ్చేస్తాను పిల్లలకి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.